హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో టెట్కి నైంటీ డేస్ టైం ఇచ్చారు. సో నైంటీ డేస్ ఉంది కదా అని చెప్పి అందరూ రిలాక్స్ అయిపోవచ్చు. మీరు అలా చేస్తే అంతకన్నా మరొక మిస్టేక్ లేదు. ఎందుకంటే ఇలా ఎక్కువ రోజులు ఇచ్చినప్పుడే అంటే లాస్ట్ టైం జస్ట్ పాస్ అయిన వాళ్ళు కానీ, లేకపోతే లాస్ట్ టైం టెట్ క్వాలిఫై అవ్వని వాళ్ళు కానీ, లేకపోతే ఫ్రెషర్స్ కానీ, ఇలా లేకపోతే ఇంట్లో పిల్లలు చూసుకుంటూ చదువుకున్న వాళ్ళు, లేకపోతే ఏరే వర్క్ చేసుకుంటూ చదువుకున్న వాళ్ళకి ఇది చాలా పెద్ద అవకాశం. ఎందుకంటే అలా చదువుతూ ఉన్న వాళ్ళు ఉంటారు, ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ బీట్ చేయాలి, వాళ్ళ దగ్గరికి చేరాలి అంటే ఈ నైంటీ డేస్ని మీరు ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలనేది మీకు తెలియాలి. అంటే నైంటీ డేస్లో సబ్జెక్ట్ ఎన్ని రోజులు కంప్లీట్ చేయాలి, మెథడాలజీ ఎన్ని రోజులు చదవాలి, గ్రామర్ పాయింట్ ఎన్ని రోజులు చదవాలి, రివిజన్ ఎన్ని రోజులు చదవాలి అనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి. అంటే నైంటీ డేస్ సంబంధించి ఒక ప్లానింగ్ చేసుకోవాలి, ఎన్ని రోజుల్లో కంప్లీట్ చేయాలి అనేది. సో ఈరోజు వీడియోలో నైంటీ డేస్ని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మనం టెట్లో ఎక్కువ స్కోర్ సాధించగలము అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. ముందుగా ఈ వీడియోని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నైంటీ డేస్ ఉంది కదా, ఈ నైంటీ డేస్ని టూ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాం. ఒకటి forty five days, forty five days. So first forty five డేస్లో మనం ఏం చేయాలనేది చూద్దాం. ఫస్ట్ రోజుకి అట్లీస్ట్ ఫిఫ్టీన్ అవర్స్ అన్న చదివితే తప్ప టెట్లోని వన్ ట్వంటీ ప్లస్ స్కోర్ సాధించడం కష్టం. ఎందుకంటే ఇది ఎందుకంటే త్రీ మంత్స్ టైం ఉంది కాబట్టి వేరు వేరు పనుల్లో ఉన్న వాళ్ళు కూడా అట్లీస్ట్ ఈ అవర్స్ అట్లీస్ట్ ఒక ట్వెల్వ్ అవర్స్ కానీ లేకపోతే టెన్ అవర్స్ కానీ కేటాయించాలి. నార్మల్గా నేను ఫిఫ్టీ అవర్స్కి టైం టేబుల్ చేశాను చూడండి. ఎస్జిటి వాళ్ళకైతే ఎన్ని సబ్జెక్టులు ఉంటాయి? ఫైవ్ సబ్జెక్టులు ఉంటాయి. ఏంటి? Psychology, Telugu, English, maths, E V S. E V S అంటే సైన్స్ అండ్ సోషల్. ఇవన్నీ కూడా థర్టీ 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 మార్క్స్కి ఉంటాయి. మొత్తం ఓవరాల్గా వన్ ఫిఫ్టీ మార్క్స్. అదే ఎస్ఏ వాళ్ళకైతే సైకాలజీ ఉంటుంది, తెలుగు ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది. తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది అది ఉంటుంది. సో ఇవి థర్టీ థర్టీ థర్టీ, ఇది సిక్స్టీ. ఓవరాల్గా ఇది కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. సో ప్రతి సబ్జెక్ట్ మనం ఎలా కేటాయించుకోవాలంటే అవర్స్ దానికి ఉండే మార్క్స్ని బట్టి కేటాయించుకోవాలి. అంటే కొంతమంది ఉంటారు మ్యాథ్స్ నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంగ్లీష్ కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ రాలేని సబ్జెక్ట్కి ఎక్కువ టైం కేటాయించేసి వచ్చేస్తుంది కదా అని తక్కువ టైం కేటాయిస్తారు. అలా చేయకూడదు. అలా చేశారంటే మీరు వచ్చిన సబ్జెక్ట్ కూడా వెనక పడిపోతారు. సో మీరు ఏం చేయాలంటే వాటికి ఉండే మార్క్స్ని బట్టి టైం కూడా కేటాయించుకోవాలి. తర్వాత మీరు అనుకోవచ్చు అలా అయితే డిఫికల్టీ సబ్జెక్ట్ ఆ టైంలో కంప్లీట్ చేయలేం కదా ఎలా అని. అలా అలా ఏమీ ఉండదు. మీరు ఏం చేయాలంటే ఇప్పుడు సైకాలజీ త్రీ అవర్స్ పెట్టుకున్నప్పుడు టూ అవర్స్లో వచ్చేస్తే ఉన్న వన్ అవర్ ఏదైతే కష్టంగా అనిపించిందో, ఏదైతే వెనకబడిపోతుందో ఆ సబ్జెక్ట్ అనేది దానికి కేటాయించుకోవాలి ఆ వన్ అవర్కి. సో ఇలా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ చదువుకోవాలి. అలా ఈ ఫైవ్ సబ్జెక్టులకి మొత్తం three hours three hours three hours three hours three hours మొత్తం ఫిఫ్టీన్ అవర్స్ కవర్ అయింది. ఇక్కడ ఈవీఎస్ రెండు సబ్జెక్టులు ఉంటాయి కదా ఎలా అని అనుకోవచ్చు. వన్ డే ఈ సబ్జెక్ట్లో ఫిఫ్టీన్ మార్క్స్ ఫిఫ్టీన్ మార్క్స్ కానీ one and half hour science, one and half hour social చదవకండి. ఎందుకంటే ఏదైనా మనం సబ్జెక్ట్ చదివేటప్పుడు అది ఇంట్రెస్ట్ రావడానికే మనకి ఒక టెన్ మినిట్స్ పడేస్తుంది దాని మీద ఇంట్రెస్ట్ చూపించడానికి. ఆ తర్వాత ఉన్న టైము ఏదన్నా వేస్ట్ అవ్వచ్చు. సో అంత తక్కువ తక్కువ టైం కేటాయించకుండా వన్ డే సైన్స్ చదివారంటే వన్ డే సోషల్ చదువుతారు. నార్మల్గా ఈవీఎస్ అనేది ఫిఫ్త్ వరకు సైన్స్ సోషల్ కలిపే ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక ఫైవ్ డేస్ వరకు ఈవీఎస్ మొత్తం చదివేసుకొని సిక్స్త్ డే నుంచి సోషల్కి సైన్స్ కంటే one day social, one day science. ఎందుకంటే ఎస్జిటి వాళ్ళు ఎయిత్ వరకు కంప్లీట్గా చదివితే సరిపోద్ది. నైన్త్ టెన్త్ రిలేటెడ్ టాపిక్స్ ఉంటాయి తప్ప మొత్తము చదవవసరం లేదు చదవవసరం లేదు. అదే తెలుగు అయితే వన్ టు ఎయిత్ కంప్లీట్గా చదివేసి లెసన్స్ కంటెంట్ మొత్తం గ్రామరు చదివేసి నైన్త్ టెన్త్ ఓన్లీ గ్రామరు చదువుకుంటే సరిపోద్ది. ఇంగ్లీష్ అయితే కంటెంట్ కూడా అవసరం లేదు, మొత్తం గ్రామరే చదవాలి. తర్వాత మ్యాథ్స్, ఈవీఎస్, సైన్స్, సోషల్ అంతా కూడా ఒకేలా వన్ టు ఎయిత్ మొత్తం లైన్ టు లైన్ చదువుకోవాలి. నైన్త్ టెన్త్ అనేది రిలేటెడ్ టాపిక్స్ చదువుకోవాలి ఈ విధంగా. అదే ఎస్ఏ వాళ్ళు అయితే psychology, Telugu, English, S A subject అన్నాను కదా, వీళ్ళు సైకాలజీ చదవాలి. తెలుగు అనేది వాళ్ళకి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు, థర్డ్ నుంచి చదవాల్సిన లేదు, సిక్స్త్ నుంచి టెన్త్ వరకు కంటెంట్ అంటే రచయితలు, వాళ్ళకి సంబంధించిన రచయితలు, పాఠాలు, ఇతివృత్తాలు, లేకపోతే ప్రక్రియలు, ఇలా ప్రతిదీ సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చదువుకోవాలి. ఇంగ్లీషు గ్రామర్ చదువుకుంటే సరిపోద్ది, వాళ్ళ కంటెంట్ చదవవసరం లేదు సేమ్ ఎస్జిటి వాళ్ళ. తర్వాత వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అంటే సైన్స్ అయితే సైన్స్, సోషల్ అయితే సోషల్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, లేకపోతే ఇంగ్లీష్ ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే తెలుగు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఈ టైం కూడా యాడ్ అయ్యి ఎక్కువ చదవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ఎస్ఏ వాళ్ళు అయితే ఈ టైం టేబుల్, ఎస్జిటి వాళ్ళు అయితే ఈ టైం టేబుల్ ఫాలో అవ్వండి. మీరు ఇంకా ఎక్కువ ఒక ట్వంటీ అవర్స్ లేకపోతే ఎయిటీన్ అవర్స్ చదువుతాను అనుకుంటే దీనికి యాడ్ చేసుకొని అవర్స్ అవి కూడా చదివితే ఇంకా మంచిది. సో ఫస్ట్ అయితే ఇలా టైం టేబుల్ వేసుకున్నారు కదా, తర్వాత ఎప్పుడు ఎప్పుడు వరకు ఈ కంటెంట్ అనేది కంప్లీట్ చేయాలి, గ్రామర్ ఎన్ని రోజులు చదవాలి, లేకపోతే మెథడాలజీ ఎన్ని రోజులు చదవాలి అనేది ఒక క్లారిటీ కోసం నేను ఇక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ ప్లానింగ్ అనేది ప్రిపేర్ చేశాను. చూడండి, ఫస్ట్ ఎస్జిటి వాళ్ళు చెప్తున్నాను చూడండి. సైకాలజీ సైకాలజీ అనేది ఎన్ని టాపిక్స్ ఉంటాయి కంటెంట్లోని? ఫోర్ టాపిక్స్ ఉంటాయి. అవి ఏంటి ఏంటి? ఫస్ట్ వికాసము, తర్వాత వైయక్తిక భేదాలు, తర్వాత మూర్తిమత్తము, తర్వాత ఏంటి అభ్యసనము. ఇలా ఫోర్ టాపిక్స్ ఉంటాయి. ఎన్ని టాపిక్స్? ఫోర్ టాపిక్స్ ఉంటాయి. ఈ ఫోర్ టాపిక్స్ ఒక్కొక్క టాపిక్ ఫైవ్ డేస్. ఎందుకంటే మనం ఫార్టీ ఫైవ్ డేస్ ఇచ్చుకున్నాం కదా, ప్రతి డైలీ కూడా ఇవి రిపీట్ అవుతాయి. డైలీ కూడా ఈ అవర్స్ మనం రోజు ఫాలో అవుతాం కాబట్టి ఒక్కొక్క సబ్జెక్ట్కి ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నట్టు. తర్వాత ఫార్టీ ఫైవ్ డేసే చెప్తున్నారు, ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ ఉన్నాయి కదా అని మీకు అనుమానం రావచ్చు. ఫస్ట్ ఈ ఫార్టీ ఫైవ్ డేస్ చెప్పిన తర్వాత తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ ఏం చేయాలో నేను చెప్తాను. ఫస్ట్ చెప్పాను కదా, ఒక టాపిక్ ఫైవ్ డేస్ చొప్పున మొత్తం ఎన్ని topics? Four topics. Four topics five days అంటే ట్వంటీ డేస్. ట్వంటీ డేస్లో మీరు ఈ ఫోర్ టాపిక్స్ ఫుల్గా కంప్లీట్ చేయాలి. తర్వాత five days twenty topic twenty days cover అయింది కదా, తర్వాత ఫైవ్ డేస్ పెడగాగి, ఎందుకంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ కంటెంట్ ఉంటుంది, సిక్స్ మార్క్స్ పెడగాగి ఉంటుంది. ఇది ఫైవ్ డేస్. ఇది ఫైవ్ డేస్ చదివినప్పుడు మీరు పూర్తిగా ఇది వదిలేయకూడదు. ఒక అంటే త్రీ అవర్స్ కేటాయించారు కదా, ఒక వన్ అవర్లో ఒక టాపిక్ సంబంధించిన బిట్స్ చేసుకోవడం వల్ల వన్ అవర్ కానీ లేకపోతే హాఫ్ అన్ అవర్లో కానీ, ఇక్కడ ఫోర్ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి హాఫ్ అన్ అవర్లో దానికి సంబంధించిన బిట్స్ చేసుకోవడం, ఉన్న two and half hours pedagogy చదువుకోవడము. ఇలా ఫైవ్ డేస్ మొత్తం ఎంత అయింది? Twenty five days. ఇంకా ట్వంటీ డేస్ ఉంటాయి కదా.
మిగతా ట్వంటీ డేస్లో రివిజన్ చేసుకోవాలి. ఈ ట్వంటీ డేస్లో రివిజన్ ఎలా చేస్తారంటే టూ అవర్స్లోని ఒక టాపిక్ సంబంధించిన బిట్స్ చేసి మిగతా వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్లో కానీ ఈ పెడగాగికి సంబంధించిన ఒక టాపిక్ సంబంధించిన బిట్, అంటే ఒక రోజు ఒక టాపిక్, ఒక రోజు ఒక టాపిక్ అలా రోజు చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు కూడా ట్వంటీ డేస్ రివిజన్ చేయాలి. ట్వంటీ డేస్ రివిజన్ చేసేసరికి రివిజన్ అంటే ఏంటి, మళ్ళీ చదవడం, మళ్ళీ చదవడం ఫస్ట్ నుంచి చదవడం కాదు, దానికి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేయడం. ఎక్కడ ఇప్పుడు మీరు ప్రాక్టీస్ బిట్స్ బుక్స్ కొనుక్కున్నా, లేకపోతే ఆఫ్లైన్ టెస్ట్ రాసినా, ఆన్లైన్ టెస్ట్ రాసినా, ఏ అయినా సరే ఆ టాపిక్ సంబంధించి ఎక్కడైతే బిట్స్ కనపడ్డాయో అవన్నీ మీరు ఓవరాల్గా చేయాలి. చేసినప్పుడు మీరు హండ్రెడ్ పర్సెంట్కి ఒక ఎయిటీ నైంటీ పర్సెంట్ ఇస్తున్నారంటే పర్లేదు ఆ టాపిక్ మీద. ఇప్పుడు వికాసం అనే లెసన్ ఉంది, ఆ లెసన్కి సంబంధించి మీరు ఎయిటీ నైంటీ పర్సెంట్ మీరు కంప్లీట్ చేయగలుగుతున్నారు, ప్రతి బిట్కి ఆన్సర్ చేయగలుగుతున్నారు. సో దానికి సంబంధించి మీకు అంత అనుమానం అవసరం లేదు. అలా కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ మీరు చేయగలుగుతున్నారంటే మళ్ళీ ఒకసారి ఆ టాపిక్ సంబంధించి ఒకసారి క్లియర్గా చూసుకోవాలి. ఇలా ఈ ట్వంటీ డేస్లోని ఏదన్నా అనుమానాలు వస్తాయి, ఏదన్నా గుర్తుకు రాకపోయినా అవన్నీ చూసుకుంటూ రివిజన్ చేసుకుంటూ ట్వంటీ డేస్కి మొత్తం ఇంకెక్కడా కూడా అనుమానం లేకుండా ఫుల్గా కంప్లీట్ చేసేయాలి. కంప్లీట్ చేసేసిన తర్వాత తెలుగు కూడా తెలుగు తెలుగు కూడా ఫార్టీ ఫైవ్ డేస్ కదా, ఇందులో వన్ టు ఎయిత్ వరకు కంటెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. ఎన్ని రోజులు, ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసేవాళ్ళు. మీరు ఎంత వీలైతే అంత కరెక్ట్గా ఎట్టుకున్న టయానికి మీరు కంప్లీట్ చేసేయాలి ట్వంటీ డేస్. తర్వాత గ్రామర్ ఉంటుంది, గ్రామర్ అనేది ఫైవ్ డేస్, గ్రామర్ అనేది ఫైవ్ డేస్ పెట్టాను కానీ గ్రామర్ ఫైవ్ డేస్ కదా, ఒక టూ త్రీ డేస్లో నేర్చేసుకోగలరు. అంటే ఇది చదివేటప్పుడు కూడా ఇది ఒకసారి రివిజన్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు గ్రామరు ట్వంటీ డేస్ అయిపోయిన తర్వాత twenty first day grammar start చేశారు, అందులోనూ ఒక వన్ అవరు థర్డ్ క్లాస్ ఉందంటే థర్డ్ క్లాస్ టెక్స్ట్ బుక్ సంబంధించి బిట్స్ చేసేయండి, ఉన్న టూ అవర్స్ గ్రామర్ నేర్చుకోవాలి. అలా అంటే ప్రతిదీ చదివేసిన తర్వాత వదిలేయకూడదు. మిగతా నేర్చుకున్నప్పుడు ముందు ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ముందు దానికి రివిజన్ కేటాయించుకొని అది కూడా నేర్చుకుంటూ పోవాలి. తర్వాత మెథడాలజీ, మెథడాలజీకి ఫైవ్ అవర్స్. ఇది నేర్చుకున్నప్పుడు కూడా సేమ్ అలానే, అంటే మరీ దీన్ని కేటాయించిన టైంలో మొత్తం త్రీ అవర్స్లోని టూ అవర్స్ అటుకి ఈ రివిజన్ కేటాయించకూడదు, కేవలం వన్ అవర్ కేటాయించి టూ అవర్స్. సో ఇలా చేసుకున్న తర్వాత లాస్ట్ మళ్ళీ రివిజన్ ఫిఫ్టీన్ డేస్. ఈ రివిజన్ ఫిఫ్టీన్ డేస్లోని ఒక పక్క కంటెంట్, గ్రామరు, మెథడాలజీ దీనికి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఏదన్నా గుర్తు రాకపోయినా మళ్ళీ ఏదన్నా సరిగ్గా రాకపోతే మళ్ళీ అది ఒకసారి చూసుకుంటూ ఉంటే సరిపోద్ది. తర్వాత ఏంటంటే ఈ one to eighth text books చదువుతారు కదా, అది ఎలా చదవాలంటే ఫస్ట్ థర్డ్ క్లాస్ అంతా చదివేశాక బిట్స్ ప్రాక్టీస్ చేస్తారు కదా, వచ్చేసింది అనుకుంటేనే ఫోర్త్ క్లాస్కి వెళ్ళండి, లేకపోతే సరిగ్గా బిట్స్ చేయలేకపోతే మళ్ళీ ఒకసారి చూసుకోండి. తర్వాత ఫోర్త్ క్లాస్కి వెళ్ళే ముందు మళ్ళీ తెలుగు ఒకసారి థర్డ్ క్లాస్ మొత్తం చూడాలి. ఫోర్త్ మొత్తం చదివేశాక మళ్ళీ ఫిఫ్త్కి వెళ్తారు కదా, మళ్ళీ థర్డ్ ఫోర్త్ ఒకసారి చూసుకోవాలి. ఎందుకంటే థర్డ్ క్లాస్ కవులు, రచయితలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు చదివినప్పుడు మీకు అంత కన్ఫ్యూజన్ రాదు. ఫోర్త్ క్లాస్ పూర్తిగా చదివినప్పుడు మళ్ళీ థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ ఒక పాఠం ఉందంటే అది ఏదని కన్ఫ్యూజన్ వస్తుంది. ఫస్ట్ ఒకటి సింగిల్గా చదివినప్పుడు మనకి ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు. రెండోది చదివినప్పుడు సేమ్ సేమ్ ఒకే దగ్గర కనిపించినప్పుడు అదా ఇదా ఇదా అదా అని కన్ఫ్యూజన్ వస్తుంది. సో అలా కన్ఫ్యూజన్ రాకుండా ఉండాలంటే ఫోర్త్ చదివినప్పుడు కూడా తెలుగు ఒకసారి చదివి ఫోర్త్ చదవాలి. మళ్ళీ ఫిఫ్త్ చదివినప్పుడు తెలుగు ఫో ఫోర్త్ ఫిఫ్త్ ఒకసారి చదివి థర్డ్ ఫోర్త్ చదివి ఫిఫ్త్ చదవాలి, మళ్ళీ సిక్స్త్ చదివినప్పుడు థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ చదివి సిక్స్త్ చదవాలి. ఇలా చదివితే టైం ల్యాగ్ అవుతుంది కదా అని అనుకోవచ్చు. టైం ల్యాగ్ అయినా మీరు కంప్లీట్గా రావడం ముఖ్యం. లేకుండా లేదు టైం సరిపోదు, లేదు తర్వాత సబ్జెక్ట్కి వెళ్ళిపోవాలంటే మీకు అది సరిసరిగా గుర్తుండదు, అప్పుడు చదివినా సరే ఉపయోగం ఉండదు. సో అలా మనకి మొత్తంగా గుర్తుండాలంటే దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువ చేస్తుంటేనే మిస్టేక్స్ ఎక్కువగా తగ్గుతుంటాయి. తర్వాత ఇంగ్లీష్, ఇంగ్లీష్ అంటే కంటెంట్ అవసరం లేదు, టెట్కి అయితే అవసరం లేదు కానీ డిఎస్సికి అవసరం. సో ఇప్పుడు టెట్కే త్రీ మంత్స్ టైం ఉంది కాబట్టి ఫస్ట్ గ్రామర్ మొత్తం కంప్లీట్ చేయాలంటే చాలామంది ఉంటారు ఇంగ్లీష్ తెలుగు మీడియం స్టూడెంట్స్ లేకపోతే ఇంగ్లీష్ అంటే భయపడేవారు. సో అలాంటి వాళ్ళ కోసం గ్రామర్ ట్వంటీ డేస్ అంటే మీరు సిలబస్ పక్కన పెట్టుకోండి, ఆ సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో అన్నీ కూడా ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసేసే విధంగా నేర్చుకోవాలి. తర్వాత మెథడాలజీ, మెథడాలజీకి దీనికి టెన్ డేస్ ఇచ్చాను, ఎందుకంటే ఇంగ్లీషు మెథడాలజీ కూడా మనకు కష్టంగానే ఉంటుంది. సో ఈ టెన్ డేస్ ఈ టెన్ డేస్లోని థర్టీ అవర్స్ కదా, టెన్ డేస్ అంటే దీనికి త్రీ అవర్స్ కాబట్టి ఇంగ్లీషు సబ్జెక్ట్కి టెన్ డేస్ అంటే థర్టీ అవర్స్. ఈ థర్టీ అవర్స్లో ఫస్ట్ త్రీ అవర్స్లో వన్ అవర్ గ్రామర్ టాపిక్స్ సంబంధించి ఏదో ఒక రివిజన్, ఎగ్జామ్స్ ప్రాక్టీస్ బిట్స్ రాసి, అప్పుడు suppose methodology twenty one day start చేశారు, ఇప్పుడు టెన్సెస్కి సంబంధించిన ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. తర్వాత మెథడాలజీ సంబంధించిన చాప్టర్ స్టార్ట్ చేయాలి. అలా టెన్ డేస్లో ఇది కంప్లీట్ చేసేసాక రివిజన్ గ్రామర్కి మెథడాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ ఎక్కువగా చేయాలి చేయాలి అక్కడ ఏదైనా చెప్పాను కదా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ ఆ టాపిక్కి సంబంధించి అవే చేయగలిగితే మళ్ళీ ఒకసారి వెనక్కి వెళ్ళి చూసుకోవాలి. అలా ఈ ఫిఫ్టీన్ డేస్లో మీరు రివిజన్ చేయాలి. తర్వాత ఏంటి మ్యాథ్స్, మ్యాథ్స్ అనేది కంటెంట్. కంటెంట్ అంటే చాలామంది నాన్ మ్యాథ్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేయాలంటే థర్డ్ నుండి టెన్త్ వరకు టాపిక్ వైజు ఒక పేపర్ మీద రాసేసుకొని మీరు ప్రిపేర్ అయినప్పుడు కూడా అంటే నెంబర్ సిస్టమ్ మొత్తం థర్డ్ నుంచి టెన్త్ వరకు ఏ ఏ చాప్టర్లో ఉన్నాయి, ఏ ఏ క్లాసుల్లో ఉన్నాయి, ఎన్ని చాప్టర్లు ఉన్నాయి అవన్నీ కూడా ఒకేసారి అంటే థర్డ్ నుంచి టెన్త్ వరకు ఒకేసారి ప్రిపేర్ అవ్వండి. అలా ప్రిపేర్ అవ్వడం వల్ల ఏంటంటే ఈజీ టు డిఫికల్ట్ అవుతుంది. అది అంతే తప్ప మీరు డైరెక్ట్గా మెటీరియల్లోనే లేకపోతే కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్లోనే ప్రిపేర్ అయితే మీకు కష్టంగా అనిపించవచ్చు. సో ఫస్ట్ టెక్స్ట్ బుక్లో ఇచ్చిన ఎగ్జాంపుల్స్ కానీ వాటికి సంబంధించిన నిర్వచనాలు కానీ అన్నీ మీరు చదివిన తర్వాతే కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్ అన్నా లేకపోతే మెటీరియల్ మీరు తీసుకున్న మెటీరియల్ అన్నా సరే ఫాలో అవ్వాలి. ఎందుకంటే థర్డ్ నుంచి చెప్పేటప్పుడు థర్డ్కి సంబంధించిన పిల్లల స్థాయికి సంబంధించి ఎగ్జాంపుల్స్ అటు ఇవ్వడం జరుగుతుంది. సో అలాంటి ఎగ్జాంపుల్స్ మీరు పెద్దవాళ్ళు కాబట్టి మీరు చదివితే మీకు చాలా సింపుల్గా అనిపించవచ్చు, ఇంత సింపుల్గా ఉన్నాయి అనిపించవచ్చు. So easy easy to difficult అలా టెన్త్కి వెళ్ళి కొలది కష్టంగా మారుతుంది కాబట్టి మీకు అంత కష్టం అనిపించదు, ఈజీ నుంచి నేర్చుకుంటారు కాబట్టి. తర్వాత మీరు కోచింగ్ సెంటర్లో చెప్పిన నోట్స్, తర్వాత మీకు మెటీరియల్ ఇలా, తర్వాత ప్రాక్టీస్ టెస్ట్లు. ఇదే దేనికైనా సరే టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. లేకపోతే మీరు ప్రాక్టీస్ చేయకపోతే ఆ టాపిక్ మీద మీకు ఎంత వచ్చిందో మీకు ఒక అవగాహన ఉండదు. సో ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత బాగా గుర్తుంటుంది. సో కంటెంట్ అనేది ట్వంటీ డేస్లో ఒక ఐదు ఆరు చాప్టర్లు ఉంటారు కదా, నెంబర్ సిస్టము, రేఖాగణితం, తర్వాత క్షేత్రగణితము, నిష్పత్తి అనుపాతము, సంఖ్యావస్థ, ఇలా ప్రతిదీ ఒక ఆరు చాప్టర్ల వరకు ఉంటాయి కదా, అవి మొత్తం ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసే విధంగా ఉండాలి. అంటే ఒక్కొక్కదానికి త్రీ are four days పెట్టుకోండి. అవి కంప్లీట్ చేసేసిన తర్వాత method, maths method five days.
మ్యాథ్స్ అంటే maths, science, social try method అని ఉంటుంది. సో ఈ ఫైవ్ డేస్లోని ట్రై మెథడ్లో ఒక్కో చాప్టర్ కింద నేర్చుకోండి. తర్వాత రివిజన్ ట్వంటీ డేస్ చెప్పాను కదా, రివిజన్ అంటే కంటెంట్ మెథడ్కి సంబంధించిన రివిజన్ మొత్తం ప్రాక్టీస్ టెస్ట్లే చేయాలి ఈ ట్వంటీ డేస్లో. ఏదన్నా ఎక్కడన్నా డౌట్ వచ్చినా, ఏదన్నా ఆన్సర్ సరిగ్గా చేయలేకపోయినా అప్పుడు వెనక్కి వెళ్ళి చూసుకోవాలి. తర్వాత ఈవీఎస్, ఈవీఎస్ అంటే సోషల్ అండ్ సైన్స్ ఉంటాయి కదా, థర్టీ డేస్ ఇచ్చాను కదా, ఫిఫ్టీన్ డేస్ సోషల్కి, ఫిఫ్టీన్ డేస్ సైన్స్కి. అంటే వన్ డే సైన్స్ చదివితే ఫస్ట్ ఫిఫ్త్ వరకు సైన్స్ అండ్ సోషల్ చదివేస్తారు. సిక్స్త్ నుంచి ఎలా చదువుతారు? వన్ డే సైన్స్కి సంబంధించి సిక్స్త్ క్లాస్ చదివితే ఇంకో తర్వాత నెక్స్ట్ డే ఏం చెప్తారు? సోషల్కి సంబంధించి సిక్స్త్ డే సిక్స్త్ క్లాస్ చదువుతారు. ఇలా ప్రతిదీ కూడా మీరు థర్టీ డేస్లో ఎయిత్ వరకు కంప్లీట్ చేసే విధంగా చూసుకోండి. తర్వాత మెథడాలజీ, మెథడాలజీ ఫైవ్ డేస్ అంటే ఈ మెథడ్ ఇది ఫైవ్ డేస్, ఇది ఫైవ్ డేస్, మొత్తం టెన్ డేస్ అవుతుంది. అంటే టెన్ డేస్ అంటే ten three zero thirty hours ఉంటాయి దీనికి. దీన్ని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ అవర్స్లోని అయిపోయేలా చూసుకొని ఇక్కడ మ్యాథ్స్ ఇది ఉంది కదా, ఈవీఎస్ సైన్స్ అండ్ సోషల్ చాలా ఎక్కువ కాబట్టి సో దీనికి కేటాయించుకోండి. ఎందుకంటే ఈ ఫైవ్ డేస్ ఈ ఫైవ్ డేస్ మొత్తం ఎన్ని డేస్ అవుతాయి? టెన్ డేస్ అవుతాయి కదా, ఒక్కొక్క దానికి త్రీ అవర్స్ కాబట్టి ఇది కేటాయించుకోండి కొంచెం. ఎందుకంటే ఏదైతే సబ్జెక్ట్ త్వరగా అవ్వట్లేదో ఆ సబ్జెక్ట్ని త్వరగా అయిపోయిన దాన్ని అవర్స్ మిగిలితే కదా ఆ అవర్స్లో యూజ్ చేసుకోండి. అంతే తప్ప ఇది ఎక్కువగా ఉంది కదా అని దీనికి ఎక్కువ టైము, ఇది తక్కువగా ఉంది కదా అని దీనికి తక్కువ టైం కేటాయించుకోకూడదు. ఏదైనా మనం మార్క్స్ బట్టే కేటాయించుకోవాలి. So thirty days content, five days method, లాస్ట్ని ten days ఏం చేయాలంటే ఈ కంటెంట్ ఈ కంటెంట్ మొత్తం రివిజన్ చేయాలి, కంటెంట్ మెథడ్. సో ఈ విధంగా రివిజన్ చేసుకోవాలి. ఇది ఎస్జిటికి సంబంధించిన forty five days plan. So తర్వాత ఎస్సీ వాళ్ళకి చూద్దాం. ఎస్సీ వాళ్ళకి చూసిన తర్వాత మిగతా ఫార్టీ ఫైవ్ డేస్ ఏం చేయాలో నేను చెప్తాను. సైకాలజీ సేమ్ వాళ్ళలాగే ఫోర్ టాపిక్స్ కదా, ఫోర్ టాపిక్స్ ఇంటూ ఫైవ్ అంటే ట్వంటీ డేస్ మొత్తం కంటెంట్ కంప్లీట్ చేసి ఫైవ్ డేస్ పెడగాగి కంప్లీట్ చేసి మొత్తం రివిజను ట్వంటీ డేస్. ఈ ట్వంటీ డేస్ మొత్తం కంటెంట్ పెడగాగి కలిపి మొత్తం కంప్లీట్ చేయాలి. తర్వాత తెలుగు, తెలుగు అనేది ఎస్ఏ వాళ్ళకి ఏముంటుంది అంటే సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంటుంది. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఉంటుంది కాబట్టి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ట్వంటీ డేస్లో కంప్లీట్ చేసి, గ్రామర్ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసి, మెథడ్ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేసి, రివిజన్ మిగతా ఫిఫ్టీన్ డేస్లో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు content plus grammar plus methodology ఈ మూడు కూడా ప్రాక్టీస్ చేయాలి. తర్వాత English grammar twenty days same S G T వాళ్ళలాగే method ten days, తర్వాత రివిజన్ ఫిఫ్టీన్ డేస్. మొత్తం ఈ ఫిఫ్టీన్ డేస్లో గ్రామరు మెథడాలజీ మొత్తం ఈ ఫిఫ్టీన్ డేస్లో ప్రాక్టీస్ చేయాలి. తర్వాత ఎస్ఏ సబ్జెక్ట్, ఎస్ఏ సబ్జెక్ట్ అంటే వాళ్ళ సబ్జెక్ట్ ఏదైతే అది, సో ఆ సబ్జెక్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి first twenty five days S A subject complete చేయడానికి ట్రై చేయండి. మినిమం సిక్స్త్ నుంచి టెన్త్ వరకు వాళ్ళు చదవాలి కాబట్టి సిక్స్త్ నుంచి టెన్త్ వరకు లైన్ టు లైన్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నించి, తర్వాత ఇంటర్ లెవెల్లో డిఫికల్టీ లెవెల్ కదా, మెథడాలజీ కూడా వాళ్ళకి ఎక్కువ మార్కులే ఉంటాయి. ఎందుకంటే సిక్స్టీ మార్క్స్లోని ఫార్టీ ఫోర్ మార్క్స్ కంటెంట్ ఉంటే ఒక సిక్స్టీన్ మార్క్ లేకపోతే ఫిఫ్టీన్ మార్క్స్ మెథడాలజీ ఉంటుంది. సో టెన్ డేస్లో అది కంప్లీట్ చేయడానికి ట్రై చేయండి. అంటే టెన్ డేస్లో మొత్తం ఇది పక్కన పెట్టేసి మెథడాలజీ చదివేమని అర్థం కాదు. నేను చెప్పాను కదా, త్రీ అవర్స్లో ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ వీటికి సంబంధించిన బిట్స్ ప్రాక్టీస్ చేసి తర్వాత టూ అవర్స్ మెథడాలజీ చదవాలి. అలా లాస్ట్ ఇంకా టెన్ డేస్ ఉంటాయి కదా, అది రివిజన్ టెస్ట్లు. సో ఇలా ఈ ఫార్టీ ఫైవ్ డేస్కి మొత్తానికి సిలబస్ సిలబస్ పేపర్ పక్కన పెట్టుకొని మొత్తం కంప్లీట్ చేశారా లేదా అని చూసుకోవాలి. ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే లాస్ట్ రివిజన్ ఉంది కదా, ఆ రివిజన్లోని మీరు ఎన్ని రోజులు కేటాయించారో ఆ రోజుల్లోనే వాటికి సంబంధించిన డౌట్లు కానీ లేకపోతే ఏదన్నా మర్చిపోయినా ఏ టా ఏ టాపిక్ అన్నా ముందుకు వెళ్ళకపోయినా వాటిలో మీరు కవర్ చేసుకోవాలి. ఈ విధంగా ఫార్టీ ఫైవ్ డేస్లోని మీరు మొత్తం సిలబస్ కంప్లీట్ చేశాక మిగతా ఫార్టీ ఫైవ్ డేస్ ఉంటుంది కదా, ఇది ఫస్ట్ రివిజన్. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ అయ్యేలోపు మీరు ఒక రెండు రివిజన్లన్నా చేయాలి. అప్పుడే మీరు పదే పదే చదవడం వల్ల మీకు ఎక్కువగా గుర్తుంటుంది, ఎక్కువ ప్రాక్టీస్ బిట్స్ చేయడం వల్ల మీ మిస్టేక్స్ తగ్గుతూ ఉంటాయి. సో చదవడం, బిట్స్ ప్రాక్టీస్ చేయడం, చదవడం, బిట్స్ ప్రాక్టీస్ చేయడం, ఈ విధంగా ఈ ఫార్టీ ఫైవ్లో ఫార్టీ ఫైవ్ డేస్లో చేసి తర్వాత ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారో అప్పుడు ఆ డేట్ లోపు మీకు ఏ డేట్ అయితే వచ్చిందో ఆ డేట్ లోపు వరకు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఫార్టీ సిక్స్త్ డే ఉంటుందా, ఆ డే నుంచి మీరు ఎగ్జామ్ పెట్టే ముందు డే వరకు కూడా మీరు ఏం చేయాలంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్, అంటే మళ్ళీ సేమ్ ప్రాసెస్ అంటే మళ్ళీ ఎలాగ టాపిక్ వైజ్ ఎలా డేస్ వేసుకొని చదవవసరం లేదు కదా, ముందే చదివేసి ఉంటారు కాబట్టి ఓన్లీ రివిజనే చేస్తారు. ఓన్లీ రివిజనే చేసి ఇప్పుడు సైకాలజీ ఉందంటే వికాసం సంబంధించిన బిట్లు ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఎక్కడన్నా మర్చిపోయినా మళ్ళీ ఏదన్నా గుర్తుకు రాకపోయినా ఏ టాపిక్ అయినా సరే మనకి ఇంకా డౌట్ ఉన్నా మళ్ళీ ఆ ఫార్టీ ఫైవ్ డేస్లో చదవడం, ఫస్ట్ ప్రాక్టీస్ చేయడం, తర్వాత ఏదన్నా గుర్తు రాకపోయినా లేకపోతే దానికి సంబంధించి చెప్పాను కదా ఒక fifty sixty percent seventy percent చేయగలిగారంటే మిగతా థర్టీ పర్సెంట్ ఎందుకు గుర్తు రాలేదని మళ్ళీ ఆ టాపిక్ ఒకసారి చదవడం. సేమ్ టైం టేబుల్ ఇలాగే ఉంటుంది. సో ఆ టైంలో మీరు ఏం చేస్తారంటే ఇంకెక్కువ ప్రాక్టీస్ చేయడమే, ఒకసారి ఒకసారి అలా ఫాస్ట్ రివిజన్గా చూడడం, ప్రాక్టీస్ చేయడం, చూడడం, ప్రాక్టీస్ చేయడం, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని forty five days forty five days అంటే టూ టైమ్స్ చదివినట్టు అవుతుంది, టూ టైమ్స్ చదువుతుంది, కొన్న ఎంత చాలా ఎక్కువ సార్లు ప్రాక్టీస్ చేసినట్టు ఉంటుంది. ఈ విధంగా మీరు సిలబస్ అంటే టైం టేబుల్ వేసుకొని ఫార్టీ ఫైవ్ డేస్కి ప్లాన్ చేసుకొని సెకండ్ ఫార్టీ ఫైవ్ డేస్ ఏం చేయాలంటే మొత్తం రివిజను ప్రాక్టీస్ టెస్ట్లో చేస్తే ఖచ్చితంగా ప్రాక్టీస్ టెస్ట్లు అంటే చెప్తున్నాను కదా, ప్రీవియస్ పేపర్లో, మోడల్ టెస్ట్లో, ఆఫ్లైన్ టెస్ట్లో, ఆన్లైన్ టెస్ట్లో ఏది కూడా వదిలేకుండా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళంటే యూట్యూబ్లో టెస్ట్లు పెడుతుంటారు చాలామంది. సో ఒక టాపిక్ థర్డ్ క్లాస్ తెలుగు చదివారంటే దానికి సంబంధించి యూట్యూబ్లో థర్డ్ క్లాస్ తెలుగు బిట్స్ అని కొడితే బోల్డు మంది పెట్టుంటారు. సో అలాంటివన్నీ చూడడం, ప్రాక్టీస్ చేయడం. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా బిట్ ఫ్రేమింగ్ చేస్తారు కాబట్టి అవన్నీ మీరు చేయడం వల్ల మీకు గుర్తుంటుంది. ఏ విధంగా అడిగినా సరే రేపు పొద్దున్న ఎగ్జామ్లో ఆన్సర్ చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకొని forty five days forty five days అని డివైడ్ చేసుకొని ప్రతి టాపిక్ ఎన్ని రోజులు చదవాలనేది ఒక క్లారిటీ తెచ్చుకొని మీరు తెచ్చుకుంటే తెచ్చుకొని చదివితే టెట్లోని ఖచ్చితంగా మీరు వన్ ట్వంటీ ప్లస్ కాదు వన్ థర్టీ ప్లస్ మార్క్స్ సాధించగలరు. ఎందుకంటే థర్టీ డేస్ టైం ఉంది కదా అని రిలాక్స్ అయిపోతే ముందు ఎక్కువగా వచ్చిన వాళ్ళని మనం బీట్ చేయలేము. సో అలాంటి వాళ్ళు బీట్ చేయాలంటే మన ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఫ్రెండ్స్, ఈ టైం టేబుల్, ఈ ప్లానింగ్ అనేది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.